అందరికీ నమస్కారం అండి. ఏదైతే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి కలియుగ భగవంతుడు వెంకటేశ్వర స్వామి ద్వారకా తిరుమల చిన్న తిరుపతిగా పిలువబడేటువంటి యొక్క చిన్న తిరుపతిలో గోపాలపురం నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి యొక్క సన్నిధానానికి సంబంధించి ఈ నియోజకవర్గంలో దాదాపు 95,000 మంది ఓటర్లు బీసీలు ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ నూతనంగా ఎన్నికైనటువంటి యువకుడు, ఉత్సాహవంతుడు, ఉన్నత విద్యావంతుడు, మరి పేదల యొక్క కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి మద్దిపాటి వెంకటరాజు గారు ఇక్కడ ఇంత మంచి ప్రాముఖ్యమైనటువంటి దేవాలయంలో బీసీలకి కమ్యూనిటీ హాల్ కానీ కళ్యాణ మండపాలు కానీ కావాలని చెప్పేసి అని వెళ్ళి అడగగానే మరి ఒప్పుకుని ఎలక్షన్ అయిన తర్వాత 100 రోజుల లోపులోనే ఇక్కడ నాయి బ్రాహ్మణులకి అదేవిధంగా గౌడులకి 2 అరెకరాల సైట్లు కేటాయించి కళ్యాణ మండపాలకి ఇక్కడ అవకాశం కల్పించినందుకు ముందుగా ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ గారికి కూడా ప్రత్యేకంగా ఈ సందర్భంగా ఈ యొక్క బీసీ తరపు నుంచి, కమ్యూనిటీల తరపు నుంచి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజే పనులన్నీ కూడా ఇక్కడ ఏదైతే జంగిల్ క్లియరెన్స్ ఉందో జంగిల్ క్లియరెన్స్ అన్ని కూడా చేయడానికి ఈరోజు పనులు ప్రారంభించడం జరిగింది. ఇది చాలా వేగవంతంగా పనులన్నీ కూడా క్లియర్ చేసి బిల్డింగ్లన్నీ కూడా కట్టించి మరి ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి యొక్క కమ్యూనిటీ ప్రజలతో పాటు మిగతా బీసీ కమ్యూనిటీలు కూడా ఈ యొక్క కళ్యాణ మండపాలని వాడుకునే దానికి వీలుగా పనులన్నీ చేయించడానికి ఇక్కడ పెద్దలందరూ కూడా మరి రూపేష్ గారు కానీ, రామకృష్ణ గారు, చిన్నబాబు శివ గారు వీళ్ళందరూ, అలాగే నాయి బ్రాహ్మణ సోదరులు వీళ్ళందరూ కూడా మరి రాత్రిపూట ఇక్కడ ఉండి పని చేయించడానికి వీళ్ళంతా కూడా సిద్ధమైనటువంటి సందర్భంలో ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మా యువనేత లోకేష్ గారికి, ఈ యొక్క స్థానిక ఎమ్మెల్యే ఎప్పుడు కూడా బలహీన వర్గాలకు అండదండలుగా ఉండేటువంటి స్థానిక ఎమ్మెల్యే వెంకటరాజు గారికి, అదేవిధంగా పుట్ట మహేష్ గారికి మరొక వారి హృదయపూర్వకమైనటువంటి నమస్కారం తెలియజేస్తూ, దీనికి సంబంధించినటువంటి బడ్జెట్లు కూడా వెనువెంటనే శాంక్షన్ చేసి బిల్డింగ్లు కూడా త్వరితగతిన పూర్తి అవడానికి పూర్తి స్థాయిలో సహకారం అందించాలని వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
వాగు వాటర్ పైనుంచి వస్తే అదే వస్తుంది. కన్వర్ట్
చూసుకుంటే సరిపోద్ది అన్న.
చూడటానికి వెళ్తుంది, కన్వర్ట్ చేయాలంట అదొకటి.